సీఎం జగన్ తీరుపై టీడీపీ నేత dhulipala narendra kumar మండిపడ్డారు. తాడేపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు. మాటలు కోటలు దాటుతున్నాయని, చేతలు మాత్రం గడప దాటడం లేదంటూ ఎద్దేవా చేశారు. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను దిగజార్చారన్నారు. శ్రీలంక తరహా పరిస్థితి కనిపిస్తుందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అప్పుల వెంట పడడం మాని నిరుద్యోగ యువతకు అవకాశాలు కల్పించాలన్నారు. లక్షల కోట్లు అప్పులు తెచ్చి పంచుకుంటూ మిగిలేదేమీ ఉండదన్నారు. భావి తరాలను గుర్తుపెట్టుకొని ముందుకు సాగాలంటూ హితవు పలికారు.
ఎందుకు రైతుల్ని బలిదానం చేస్తా ఉన్నారు మీ స్వార్థం కోసం అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నాకు చాలా ఆశ్చర్యం కలుగుద్ది. మన పెద్దలు చెప్తారు, ముక్కేదంటే ఇక్కడి నుంచి ఇటు చూపెడతారు కొంతమంది. ఈ ప్రభుత్వం యొక్క వైఖరి అలా ఉంది. మీటర్లు పెట్టడం ఎందుకు, ఆ మీటర్లకి మళ్ళీ ప్రభుత్వం డబ్బులు వేయటం ఎందుకు, రైతులు మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి డబ్బులు కడతాం ఎందుకు, ఈ ఖర్చు ఎవరు భరించాలి, మీటర్ల ఖర్చు ఎవరు భరించాలి, ఇవన్నీ రైతులే కదా భరించాల్సింది. మీరు నిజంగానే రాయితీ ఇవ్వాలి అంటే పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. వాళ్ళ ముఖ్యమంత్రి గారు చాలా పెద్ద మాటలు చెప్పాడు మీ మీటింగ్లో. మాటల్లోనే రైతుల ప్రేమ తప్పితే చేతల్లో ఈ ప్రభుత్వానికి రైతుల మీద ప్రేమ లేదు అనేది వాస్తవాలు కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. రైతులు మాకు మీటర్లు వద్దు మహాప్రభు అంటే కాదు, మేము మీటర్లు పెట్టాల్సిందే అని చెప్పి మెడ మీద కత్తి పెట్టి మీటర్లు పెడతా ఉన్నారు. ఎందుకు రైతుల్ని మీరు బలిదానం చేస్తా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒకటి స్పష్టంగా కనపడతా ఉంది, రాబోయే రోజుల్లో ఉచిత విద్యుత్ పథకాన్ని ఎత్తివేసే దానిలో ఇదొక కుట్రగా మాకు అనిపిస్తూ ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది గంటల విద్యుత్ అన్నారు, ఇవాళ ఏడు గంటల విద్యుత్ అన్నారు. ఇవాళ గ్రామాల్లోకి వెళ్తే ఏడు గంటల విద్యుత్ కాదు కదా, ఐదు గంటల విద్యుత్తు రైతులకి ఒకే రోజు ఉంటే చాలా గొప్ప విషయంగా ఉంది. గ్రామాలు ఇవాళ కూడా కరెంటు కోతలతో అల్లాడుతూ ఉన్నాయని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. అప్రకటిత విద్యుత్ కోతలతో గ్రామాలు రైతాంగం అల్లాడిపోతా ఉన్న వార్త వాస్తవం కాదా? ముఖ్యంగా ఆక్వా రంగంలో ఉన్న రైతులు, వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టిన రైతులు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్న మాట వాస్తవం కాదా అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. చాలా గొప్ప చెప్ మాటలు చెప్పారు. ధరల స్థిరీకరణ నిధి, మేము రైతులకి అద్భుతాలు చేస్తున్నాం. నేను అడుగుతా ఉంది ఒకటే, నిజంగా అదే మీది అద్భుతమైన ప్రభుత్వం, వేల కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ నిధి కోసం ఖర్చు పెట్టారు. అయ్యా మేము అడుగుతా ఉంది ఒకటే, ఆరుగాలం కష్టపడి